హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్ రైతు మార్కెట్. ఈ వీడియోలో ఏంటంటే htbt cotton seeds గురించి అయితే పూర్తి సమాచారం మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఏంటంటే htbt అంటే ఏందనే పూర్తి సమాచారం చూద్దాం. ఫస్ట్ అయితే హెచ్టీ అంటే హెర్బిసైడ్స్ టాలరెంట్ అన్నమాట. మనము గడ్డి మందు అంటే ఏదైతే రౌండప్ లేదంటే గ్లైఫోసెట్ అంటాం కదా, ఆ గ్లైఫోసెట్ కొట్టినా కూడా పత్తి చావదనమాట. పత్తి పైన పడ్డా కూడా గ్లైఫోసెట్ చావదనమాట. దీన్ని htbt cotton seeds అయితే అంటారు అనమాట. సో ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే htbt cotton seeds వల్ల లాభాలు నష్టాలనే నష్టాలు ఎలా ఉంటాయని పూర్తి సమాచారం అయితే చూద్దాం. ఫస్ట్ అయితే లాభాలు కనుక మనం చూసుకున్నట్లయితే మనం htbt పెడితే ఏంటంటే మనకు కూలీల ఖర్చు చాలా వరకు తగ్గుతుంది అనమాట. అంటే మనం కలుపు తీయడానికి అవసరం లేకుండా మనము ఈ రౌండప్ లేదంటే గ్లైఫోసెట్ కొట్టేస్తే మనకు పూర్తిగా కలుపు అయితే నివారించబడుతుంది అన్నమాట. అది ఎప్పుడు కొట్టాలంటే పత్తి పెట్టిన ఇరవై రోజులు తర్వాత మనము కొట్టుకుంటే మొత్తం గడ్డి అయితే చనిపోతుంది, పత్తి మొక్కలు అయితే చావాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇది ఒక బెస్ట్ అంట అన్న మనకి ఏదైతే ఉత్ ఏదైతే ఉత్పత్తి ఖర్చు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అంటే మనం పత్తి పంచ పండించడానికి ఒక ఎకరంలో మనకు ముప్పై నలభై యాభై వేలు ఖర్చు చేస్తూ ఉంటాము. అందులో ఎక్కువ అయితే మనం కలుపు నివారణకి చాలా ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటాం. పది నుంచి పదిహేను వేలు కలుపు నివారణకైతే చేస్తూ ఉంటాము. సో ఇక్కడ పది పదిహేను వేల రూపాయలు మనకైతే ఇక్కడ సేవ్ అయితే అయితే మనమైతే గమనించవచ్చు. ఇంకొక ఫలితం కనుక మనం చూసుకున్నట్లయితే పేస్ట్ అటాక్ అనమాట. అంటే మనము అయితే పింక్ బోల్ వామ్ ఉంటుంది, అంటే మనకు ఎర్ర పురుగు అంటాం, గులాబీ పురుగు అంటాం. ఇందులో చాలా వరకు తట్టుకుంటుంది అనమాట. ఇది అంటే ఇది జెనెటిక్ జెనెటికల్లీ మాడిఫైడ్ సీడ్స్ అంటారు అన్నమాట ఇది. సో ఈ జెనెటికల్లీ మాడిఫైడ్ సీడ్స్ కాబట్టి చాలా వరకు గులాబీ పురుగు తట్టుకుంటుంది. ఆ తర్వాత కాయ సైజు కూడా కాయ దగ్గర దగ్గర రావడం కూడా చాలా బాగానే ఉంటుంది అన్నమాట ఇందులో హెచ్డిబిటీలో. ఇదైతే లాభాలు అయితే ఉంటాయి. ఇక నష్టాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ నష్టం వచ్చేసి మనకు గ్లైఫోసేట్ కొడతాం కాబట్టి కొద్దిగా భూమి అనేది ఖరాబ్ అవ్వచ్చు అనే ఒక అపోహ అయితే ఉందన్నమాట. కానీ మనము మోతాదు కంటే ఎక్కువ కొడితేనే ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో ఏంటంటే ఏదైతే మనము గ్లైఫోసేట్ కొట్టిన గడ్డి కలుపు అనేది గ్లైఫోసేట్ కొడితే ఏమవుతుందంటే ఆ గడ్డి అనేది అందులోనే మురుగా పడిపోతుంది అనమాట. అట్లనే చనిపోయి అది భూమికి బలం అవుతుందని ఎస్ఆర్టీ పద్ధతి వాళ్ళైతే చెప్తూ ఉంటారనమాట. అంటే ఏదైతే గడ్డి కలుపు అవుతుందో కలుపుని మనము భూమి లోపలనే దాన్ని మురగొడుతున్నాం కాబట్టి అది మన కర్బన శాతం పెంచుతుందని ఒక సైంటిస్ట్ ఎస్ఆర్టీ పద్ధతి వాళ్ళు చెప్పడం జరిగింది. సో కానీ మన ప్రకృతి ప్రేమికులు మాత్రం ఏమంటారంటే అది మనకు హానికరం అని చెప్పేసి భూమి భూమి ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అది ఎంతవరకు అనేది మీరు కింద కామెంట్ అయితే చేయండి అనమాట. సో మన మన దృష్టికోణంతో చూస్తే మాత్రం భూమి ఖరాబ్ అవుతుంది కాబట్టి అది వాడద్దు అనేది అయితే ఒకటైతే ఉంటుంది. సో ఇదొకటి నష్టం అని నేనైతే అనుకుంటా ఉన్నా. ఇంకొక నష్టం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ htbt పేరుతోని డూప్లికేట్ సీడ్స్ అయితే ఇచ్చేస్తూ ఉంటారు చాలామంది రైతులకు. కొందరు బ్రోకర్స్ కానీ కంపెనీ వాళ్ళు కానీ డూప్లికేట్ సీడ్స్ ఇస్తే ఇస్తే ఏమవుతుందంటే చాలా వరకు ఆ పత్తి పండక నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదైతే చూసుకొని అయితే మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏమైనా ఇన్ఫర్మేషన్ కింద కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. నా నంబర్ మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది, లేదంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తా, అదైతే చూసుకోండి. మీకు ఎక్కడైతే జెన్యూన్గా దొరికితేనే తీసుకోండి, లేకుంటే తీసుకోకండి. ఇవి చాలా వరకు ఫేక్ సీడ్స్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే చాలా ప్రాంతాల్లో ఇవి పెడతా ఉన్నారు, మనం ఎంత చెప్పినా కూడా పెడతా ఉంటారు కాబట్టి మనం ఏం చేయలేము. పెట్టినా కూడా జెన్యూన్గా ఎక్కడైతే దొరుకుతుందో అక్కడనే తీసుకోండి తప్ప మీరు ఫేక్ సీడ్స్ తీసుకుని మళ్ళీ నష్టపోకుండా ఉండండి అన్నమాట. కాబట్టి ఎక్కడైతే మంచి సీడ్స్ దొరికితే అక్కడే తీసుకోండి. లేకుంటే మనకు ఏదైతే బీటీ టూ వస్తున్నాయి కదా, ఇవైతే బాగానే పండుతాయి. కానీ ఇక్కడ మనం దీన్ని రౌండ్ అప్ అయితే కొట్టలేము. ఇక్కడ కలుపు సమస్య కొద్ది వరకు ఉంటుంది, కానీ కలుపు తీసుకుంటే బాగానే పండుతాయి. ఇదైతే గమనించండి. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.